తెలంగాణలో BRS అధికారం కోల్పోవడం ఏపీలో TDP కి ప్లస్ అయిందా? గెలిచి ఉంటే పరిస్థితులు మరోలా ఉండేవా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. తెలంగాణలో ఓటమితో BRS ఇంటి గడప దాటలేకపోయింది. అందుకే బయట రచ్చ చేయలేకపోయింది. ఒకవేళ విజయం సాధించి ఉంటే KCR ఏపీ రాజకీయాల్లో తలదూర్చేవారని రాజకీయ పండితులు చెబుతున్న మాట. TDP ని దెబ్బకొట్టేందుకు KCR చాలా ఎత్తుగడలే వేసేవాడని చర్చించుకుంటున్నారు. గత ఎన్నికల్లో జరిగిన సంఘటనలను ఓసారి గుర్తు చేస్తున్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్ లాంటి మాజీ మంత్రులు ఏపీకి వెళ్లి ఎలాంటి రచ్చ చేశారో చూశాం. 2019 ఎన్నికలకు ముందు ఏపీకి వెళ్లిన తలసాని తన సామాజిక వర్గం ఓట్లను వైసీపీకి మళ్లించేలా చేశారు. ఆ సమయంలో TDP అధినేతపై ఏ విధంగా నోరు పారేసుకున్నారో చూశాం. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో BRS విజయం సాధించి ఉంటే అంతకు మించి ఏపీలో రాజకీయ దుమారం రేపేవారని అంతా అనుకుంటున్నారు. టీఆర్ఎస్ను BRS గా మార్చాక KCR ఏపీలో పార్టీ శాఖను తెరిచారు. అప్పుడు జగన్, KCR ఇద్దరూ కలిసి జనసేనలో చీలిక తీసుకొచ్చారు. KCR జనసేనకు చెందిన తోట చంద్రశేఖర్ను పార్టీలోకి తీసుకుని ఏపీ BRS అధ్యక్షుడిని చేశారు. కాపు సామాజిక వర్గం ఓట్లను చీల్చేందుకే చంద్రశేఖర్కు KCR ఆ బాధ్యతలు అప్పగించారనే కథనాలొచ్చాయి. అంతేకాదు, హైదరాబాద్లో ఉన్న భూముల కోసమే చంద్రశేఖర్ KCR కు సరెండర్ అయ్యారని పుకార్లు సైతం షికార్లు చేశాయి. ఆ తర్వాత గంటా శ్రీనివాసరావు, జేడీ లక్ష్మీనారాయణ లాంటి కొందరు నేతలతోనూ BRS అధినాయకత్వం చర్చలు సైతం జరిపింది. అప్పట్లో విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర BRS కాస్త హడావిడి కూడా చేసింది. వైజాగ్లో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నట్లు కలరింగ్ ఇచ్చారు. కానీ అవేమీ ముందడుగు పడలేదు. ఈలోగా తెలంగాణలో ఎన్నికలు రావడం, BRS ఓడిపోవడం జరిగిపోయాయి. BRS పరాజయం ఏపీలో TDP కి మేలు చేసిందని చాలా మంది విశ్లేషిస్తున్నారు. తెలంగాణలో BRS ఓడిపోవడం వల్ల ఆ పార్టీకి చెందిన నేతలెవరూ ఏపీ వైపు చూసే పరిస్థితి లేకుండా పోయిందని చెబుతున్నారు. లేకుంటే TDP ని దెబ్బకొట్టేందుకు జగన్, KCR లు కలిసి చాలానే చేసేవారని అంటున్నారు. తలసాని లాంటి నేతలు మళ్లీ ఏపీలో వాలిపోయేవారని, KCR, కేటీఆర్లు జగన్కు సహకరించేవారని గుర్తు చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఓడిపోయిన దగ్గర నుంచి KCR జగన్నే కలవరిస్తున్నారు. ఏపీలో జగనే అధికారంలో వస్తారని KCR, కేటీఆర్లు చెబుతున్నారు. ఏపీలో జగన్ అధికారంలోకి వస్తే రేవంత్ సర్కార్ నుంచి ఇబ్బందులుండవని, ఎంతో కొంత రాజకీయంగా సపోర్ట్ దొరుకుతుందని గులాబీ బాస్ భావిస్తున్నారట. అలా కాకుండా TDP కూటమి అధికారంలోకి వస్తే అక్కడ చంద్రబాబు, ఇక్కడ రేవంత్ సర్కార్ ఇద్దరితోనూ తమకు తిప్పలు తప్పవని ఆందోళన చెందుతున్నారట. అందుకే మళ్లీ జగనే రావాలని KCR మనసావాచ కోరుకుంటున్నారట. అయితే తెలంగాణలో KCR కు పట్టిన గతే ఏపీలో జగన్ కు పడుతుందని కూటమి నేతలు సెటైర్లు పేలుస్తున్నారు.